Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ఎలాంటి డబ్బు కోసం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా మనం కోరుకున్న డబ్బు మన చేతికి వచ్చే అద్భుతమైన స్విచ్ బోర్డ్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఈ స్విచ్ బోర్డు ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకుంటే ఫలితం ఉంటుంది అని చెప్పి మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకొని నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మనం చూడబోయేది ఒక అద్భుతమైన switch word. Switch word, angel numbers ఇలాంటి చాలా వీడియోస్లో మనం చెప్పుకునే ఉన్నాం. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్లో ఒక మంత్రవార్తలు అన్నమాట. మనం ఎలాగైతే మంత్రాలని, పూజలు, వ్రతాలు ఎలా అయితే నమ్ముతామో ఇంగ్లీష్ వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ అలా నమ్ముతారు. ఈ స్విచ్ వర్డ్స్ అర్థం తెలిసి చెప్పుపోయినా, అర్థం తెలిసి చెప్పుకున్నా, అర్థం తెలియకుండా చెప్పుకున్న తగిన ఫలితం అనేది మనకు తప్పకుండా ఉంటుంది. కానీ ఒక కండిషన్ ఉందండి. ఈ స్విచ్ వర్డ్స్ని ఎప్పుడు కూడా మనం ఇంగ్లీష్లో ఉన్న వర్డ్స్ని ఇంగ్లీష్లోని మాత్రమే చెప్పుకొని మనం పఠించాల్సి ఉంటుంది. అప్పుడే తనకి తగ్గ ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా మనం మార్చి, అంటే వేరే లాంగ్వేజ్లోకి మార్చి చెప్పుకోకూడదు. ఈ కండిషన్ అనేది మస్ట్గా పాటించాలి. ఇక మనం చెప్పుకోవాల్సిన ఆ వార్త అనేది ఒక రోజుకి కనీసం ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు చెప్పుకోవాల్సి ఉంటుందన్నమాట. అది ఏ సమయమైనా సరే, రావుకాలం, యమగండం ఇలాంటి ఎలాంటి కట్టుబాట్లు లేకుండా మీకు ఎప్పుడైతే వీలవుతుందో అప్పుడు తప్పకుండా కూడా ఒక 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు చెప్పుకోవచ్చు. 5 నిమిషాలు అవ్వాలి కదా అని గబగబ గబగబా చెప్పుకోని అవసరం లేదండి. నిదానంగా మీకు కావలసిన డబ్బు అనేది, మీరు కోరుకుంటున్న ధన రాబడి అనేది ఎలా అయితే కోరుకుంటున్నారో అది మనసులో నిలుపుకొని మీకు ధన రాబడి ఎక్కువగా వస్తుందని ఒక ఊహించుకొని పాజిటివ్ థాట్స్లో వచ్చి చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు ధనం, మీరు కోరుకున్న అమౌంట్ అనేది మీ చేతిలోకి వస్తుంది. ఒక క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు, ఒక అర్జెంటుగా మీకు డబ్బు అనేది అవసరపడింది, అవసరానికి మీరు నలుగురు ఐదుగురిని అడిగారు, విసిగిపోయి ఉన్న క్షణంలో కూడా ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు అవసరమైన ఆ డబ్బు అనేది ఏదో ఒక రూపంలో మీకు వస్తుందన్నమాట. అది అప్పైనా కావండి, లోన్ అయినా కావండి, మీకు ఇవ్వాల్సిన డబ్బు అయినా కానివ్వండి, లేదా మీకు ఏదో ఒక బ్యాంక్లో ఉన్న ఏదో ఒక అవకాశం అనేది డబ్బుకు మీకు రావాల్సిన ఒక అవకాశం అనేది మీకు తప్పకుండా వస్తుందన్నమాట. కాబట్టి ఏదైనా సరే మన నమ్మకం మీదే ఉంటుందండి. ఇవన్నీ చేస్తే, ఇవి చెప్పుకుంటే వచ్చేస్తుందాయా అంటే అది ఏమీ లేదండి. మనం ఎప్పుడైనా సరే మనం ప్రయత్నించేదానికి తగిన ఫలితం అనేది రావడం కోసం ఇలాంటి స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్, మంత్రాలు, పూజలు. మనం దైవాన్ని ఎందుకు నమ్ముతాం? ఏదైనా సరే మనకు ఒక నమ్మకం, మన చేతిలో మన వల్ల కానిది భగవంతుడు చూసిస్తాడు, భగవంతుడు మనకు నెరవేర్చి పెడతాడు అని చెప్పే ఒక నమ్మకం అనేది మనలో పెంచుకున్నప్పుడు తప్పకుండా ఆ నమ్మకం అనేది మనకు భగవంతుడు కల్పిస్తాడండి. ఆ నమ్మకంతో ఇలాంటి స్విచ్ వర్డ్స్ కూడా మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే వర్డ్స్ని కూడా మీరు చెప్పుకోవాలి. ఇక ఈ స్విచ్ వర్డ్స్ని మనం రాయక్కర్లేదండి. ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ వరకు అయితే మనం రాసుకోనక్కర్లేదు, మనం చెప్పుకుంటే చాలు. కనీసం ఒక 30 రోజులకి చెప్పుకొని చూడండి, ఇది వరకు మీ లైఫ్ ఎలా ఉంది, డబ్బు పరంగా, ముఖ్యంగా డబ్బు పరంగా ఎలా ఉంది, ఆర్థికంగా మీరు ఎలా ఉన్నారు, ఇది చెప్పుకున్న ఒక 30 రోజుల తర్వాత మీ జీవితం అనేది ఎలా ఉంది, డబ్బుకి ఇబ్బందులు పడుతూ ఇలాంటివి ఏమీ లేకుండా మంచిగా ఉండే ఒక మీకు కాలం అనేది అనుకూలం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి అది తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చండి. 30 రోజులకు మాత్రం కంటిన్యూగా బ్రేక్ అనేది తీసుకోకుండా చెప్పండి. తర్వాత బ్రేక్ తీసుకున్నా కూడా కొంచెం మీకు ఆ నమ్మకం అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చెప్పుకుంటారు. ఇక మనకు డబ్బుని చేర్చిపెట్టి మనకు ధనం అనేది మనం కోరుకున్నప్పుడు మనం కోరుకున్న సమయంలో చేర్చిపెట్టే ఆ అద్భుతమైన స్విచ్ వర్డ్ ఏంటి అంటే mustard find count now, mustard find count now, mustard find count now, mustard find count now అని ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు తప్పకుండా ప్రతిరోజు చెప్పుకోండి. 30 రోజులకి కంటిన్యూగా చెప్పుకొని చూడండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పు ఉంటుంది. మీరు ఏ పని చేసినా కలిసి రావటం, అద్భుతంగా మీకు డబ్బు అనేది ఎక్కువగా మీ చేతిలో నిలవటం అనేది ఉంటుందన్నమాట. తర్వాత మీకే చెప్పుకోవాలని ఒక ఆలోచన వచ్చినప్పుడు అది కంటిన్యూ చేసుకోవచ్చు. 30 రోజులకు మాత్రం బ్రేక్ లేకుండా చేసి చూడండి, తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏదైనా సరే మనం చేసినప్పుడు నమ్మకంగా చేసినప్పుడే దానికి తగ్గ ఫలితం అనేది వస్తుందండి. కాబట్టి తప్పకుండా చేయండి. ఇందులో ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నందువల్ల మనకు ఎలాంటి నష్టమూ లేదు. కొంతమంది ఏదైనా ఇదంతా టైం వేస్ట్ అలా అనుకోవటానికి కూడా ఏంటంటే మన సమయంలో ఎంతో కొంత కాలాన్ని ఖర్చు చేస్తూ ఉంటాం. అది ఫోన్ చూసేదానికైనా లేదా నిద్రపోయేదానికైనా ఎవరితోనైనా మాట్లాడేదానికైనా ఎంతో అంత టైం అనేది చాలా వరకు వేస్ట్ చేస్తుంటాం. అందులో ఒక రోజుకి ఒక 2 నిమిషాలు మీది కాదు అనుకొని ఈ స్విచ్ బోర్డ్ అనేది మనస్ఫూర్తిగా చెప్పుకొని చూడండి, తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏదైనా సరే నమ్మకం చేస్తే అంతా మంచిగా జరుగుతుంది. నమ్మకంగా చేయండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.